Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్న vegetable therapist, Sun Spiritual Society founder అయిన విక్రమాదిత్య గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఐసైట్ చూసుకుంటే చాలా మందికి వయసుతో సంబంధం లేకుండా ఈ మధ్యకాలంలో చాలా చిన్న పిల్లలకు కూడా ఏంటో కళ్ళద్దాలు ఇంత ఇంత పెద్దగా పెట్టుకుని ఇబ్బంది పడిపోతూ అసలు ముందున్న వస్తువు కూడా కనిపించినంతగా దాన్ని గుర్తించినంత విధిగా వెళ్ళిపోతున్నారు. అప్పట్లో చూసుకుంటే చాలామంది 60-70 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా కళ్ళు చాలా స్పష్టంగా కనిపించేవి అన్నారు. మరి ఇప్పుడు ఈ ప్రాబ్లంకి చెక్ పెట్టాలి అంటే ఏమన్నా పాసిబిలిటీస్ ఉన్నాయంటారా?
ఉన్నాయమ్మా. అదే ఇప్పుడు మీరు ఇందాక 2-3 ఎపిసోడ్లో కూడా మాట్లాడారు, అదే ప్రోటీన్ ఫుడ్ కావాలి.
Protein food.
కడుపుతోటి ఉన్నప్పుడు తల్లి తిన్నటువంటి ప్రోటీన్ ఆ బిడ్డ కళ్ళు పోవడానికి కారణం అవుతుంది, నమ్ముతారా? అంతే, మీరు తిన్న హై ప్రోటీన్. గర్భవతులు శారీరక శ్రమ చేయరుగా, రెస్ట్ తీసుకుంటారు.
చెయ్యరు, అవును.
వాళ్ళకి ఏం కావాలి?
ఎనర్జీ కావాలా సార్?
ఎనర్జీ కావాలి, శక్తి కావాలి. అందుకని వాళ్ళకి నోరు పుల్లగా అనిపిస్తుంది, మామిడి పళ్ళు తింటారు, ఉసిరికాయలు తింటారు,
చింతకాయలు.
ఒక టైప్ ఆఫ్ ఇది అనిపిస్తుంది. గోడలు గోక్కుంటారు వాళ్ళు, వెలుబూడిది కచ్చికలు కూడా తింటుంటారు.
అవునవును.
అంటే మట్టి కావాలి అని. ఇది అంటే రుచి ప్రధానం. మాంసం తినాలని, మసాలాలు తినాలని అనిపించదు.
అనిపించదు, అస్సలు అనిపించదు.
తినకూడని పదార్థాలు, ఈ తినకూడని పదార్థాలు తినడం వల్లే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఐసైట్ రావడానికి ప్రధానమైనటువంటి కారణం. అంటే ఇప్పుడు నాది 40+, నాకు కూడా ఐసైట్ వచ్చింది, కళ్ళద్దాలు ఉన్నాయి. కానీ పర్వాలేదు, నేను చేస్తున్నటువంటి సాధనలో చాలా రకాల ప్రాక్టీస్, అంటే పొద్దుటే లెగిసి ఉమ్మిని కంట్లో పెట్టుకుంటే కళ్ళు బాగా కనిపిస్తాయి, ఇవన్నీ చేశాం. క్యారెట్ బాగా తింటే విటమిన్ ఏ లోపం వల్ల కళ్ళు చూపు తగ్గిపోతుందని ఇవ చాలా రకాలు విన్నాం.
తగ్గిపోతుంది.
మునగాకు కంటికి బాగా పనిచేస్తుందని ఇవన్నీ చేసేసాం. కానీ ఇవన్నీ కూడా సరిపోవట్లేదు, పని చేయట్లేదు. నేను వెజిటబుల్ థెరపిస్ట్గా, Leo diet specialist, living energetic organ diet స్పెషలిస్ట్గా నేను కొన్ని సూత్రాలు కనిపెట్టాను. కళ్ళు ఇలా అవడానికి కారణం ఏంటంటే మన నాలిక సరిగా లేదు, ఉమ్ము చాలా శక్తివంతం అయిందని చెప్తున్నాం. ఉమ్ములో 18 మైక్రో న్యూట్రిషన్స్ ఉన్నాయి. అందుకని తెల్లవారుజాము పొద్దుటే లేచిన వెంటనే ఆ ఉమ్ము తీసి కంట్లో పెట్టుకుంటే చూపు కనిపిస్తుంది. అది అవాస్తవం కాదు. కానీ నీ ఉమ్ము అంత శక్తివంతంగా లేదు ఇప్పుడు, ఇది వరకు ఉండేది అది.
ఎందుకంటే నీ నాలుక కలుషితమైంది,
అయిపోయింది. నువ్వు అడ్డమైన చెత్త తినేసి నాలుకని కలుషితం చేసావు కాబట్టి ఆ పొద్దుటే వచ్చేటువంటి స్ప్లిట్ ఏదైతే ఉందో అది అన్ని పోషకాలతో లేదు. నువ్వు తినే పదార్థంలోనే పోషకాలు లేవు.
లేదు. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నువ్వు తినే పదార్థంలోనూ పోషకాలు లేవు, నీ శరీరంలోని ఒక గ్లాండ్ పోషక విలువల్ని అబ్జార్బ్ చేసుకునే గ్లాండ్ పనిచేయట్లా.
హ్మ్.
ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ పని చేయకపోవడం వల్ల పదార్థంలో ఉన్నటువంటి పోషకాలు నీ లోపలికి వెళ్ళట్లేదు.
హ్మ్.
నీ లోపలికి ఆ పోషకాలు వెళ్ళనప్పుడు నీ స్ప్లిట్లో ఎందుకుంటాయి అవి? మీరు ఎంత విటమిన్ ఏ సప్లిమెంట్స్ వాడినా మీ కళ్ళు మెరుగవ్వవు. నేను కొన్ని ప్రయోగాలు చేశాను. ఆ ప్రయోగాల్లో పోషక విలువల్ని అబ్జార్బ్ చేసుకునే కెపాసిటీని నా నాలిక చేసుకునేలా చేశాను. అంటే పందుబలు వాడటం, నాలికని ఆ పందుబలతో గీయటం, న్యాచురల్గా ఉండాలి. దంతధావనం అనేది చాలా ఇంపార్టెంట్. మనం కెమికల్ పేస్ట్లు వాడుతూ కళ్ళు బాగా కనిపించాలంటే కనిపించు, కనపడవు.
హ్మ్.
మీరు పేస్టులు వాడుతూ మీ కళ్ళు బాగా కనిపించాలంటే కనపడవు.
పళ్ళకి, కంటికి, పేస్ట్‌కి లింకేంటి సార్?
అదే నాలిక.
నాలిక తగలటం. ఓకే.
విటమిన్ ఏ అవసరమే చూపుకి.
హ్మ్.
ఆ విటమిన్ ఏ నువ్వు ఇచ్చేటప్పుడు నాలిక పట్టుకెళ్ళాలి ఇక్కడికి. గాలి పీల్చాం, అపానవాయువుగా పీల్చాం, ప్రాణవాయువుగా లోపలికి వెళ్ళింది, ఉదాన సమాన వ్యానగా విడిపోద్ది అది. ఉదాన వాయువు కంటికి వస్తే కళ్ళు తెరుచుకుంటాయి, కళ్ళు చూస్తాయి. ఉదాన వాయువు చెవులకు వెళ్తే చెవులు వింటాయి.
హ్మ్.
ఆ వాయువు లేకపోతే చెవులకు వినపడవు. క్లోజ్డ్ రూమ్ అమ్మా, అసలు గాలి కూడా లోపలికి రాదు.
హ్మ్.
ఉన్న గాలి అంతా ఆక్సిజన్ అంతా వాడేసాం, పీల్చేసాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలేసాం.
హ్మ్.
ముందు రూమ్ ఏమవుతుంది?
కలుస్తాం.
సైలెంట్ అయిపోద్ది, నీకు వినపడదు. జరిగేవన్నీ జరుగుతున్నాయి.
వినిపించదు.
ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాణవాయువు అంతటిని వాడేసావు. ఇక ఒకటే ఉంది ప్రాణం, నీ ప్రాణం ఒకటే ఉంది. అక్కడ లోపల ఉదానం లేదు, సమానం లేదు, వ్యానం లేదు, ఉన్నది ఒక్కటే
నా ఊపిరి శబ్దం కూడా వినిపిస్తుంది. హ్మ్. హ్మ్.
ప్రాణ ఉంది. అది కూడా కాసేపు అయితే బయటకు వెళ్ళిపోద్ది, ప్రాణం పోద్ది.
హ్మ్.
మనం పీల్చుకునేది ప్రాణం కాదు, అపానం. అపానం పీల్చుకుని ప్రాణంగా ఉంచుకుని ఉదానంగా కళ్ళకి, ఉదానం తగ్గిపోయింది, కళ్ళు అలా మూతలు పడిపోతాయి.
హ్మ్.
అంటే ఎవరన్నా వచ్చి చనిపోయిన తర్వాత మనిషిని ఇంక లేవడం అంటే ఇవన్నీ పోవాలి. ఈ 5 వాయువులు బయటకు వెళ్ళిపోతాయి.
హ్మ్.
కళ్ళు చూడవు, చెవులు వినవు, శరీరం స్పర్శ కోల్పోతుంది.
హ్మ్.
మనం ఎంత కొడితే లెగుస్తాడు చనిపోయిన వ్యక్తి? ఈ వాయువే ప్రధానం. ఇవి చెడిపోతున్నాయి మనకి. అంటే మీరు అర్థం చేసుకోండి, మీకు చూపు తగ్గుతుందంటే మీ వాయువులు చెడిపోయినాయి అని అర్థం.
హ్మ్.
మనం ప్రాణాయామం సరిగా చేయాలి. అంటే ఒకటి లింక్, ప్రతిదానికి లింకే. ఊపిరితిత్తులు సరిగా లేని వాళ్ళకి చూపు సరిగా కనపడదు.
ఒక పిట్టలు ఉంటాయి కదా, ఆకాశంలో గద్ద ఉంటుంది, చాలా పైన ఉంటుంది, కింద నూకలు తింటున్నటువంటి కోడిపిల్ల కనిపిస్తుంది.
అవును. హ్మ్. కనిపిస్తుంది. అవును.
ఎట్లా? అది ఆకాశంలో సంచరించాలంటే దాని ఊపిరితిత్తులు చాలా బాగా పనిచేయాలి.
అవును.
గాలితోటే పైకి లేస్తుంది అది, రెక్కలు. ఊపిరితిత్తులు బాగున్న వాళ్ళకి కంటి చూపు బాగుంటుంది
హ్మ్.
అని మనం ఇప్పుడు ఆలోచించింది ఏంటి? విటమిన్ ఏ మునగాకులో ఉంది, క్యారెట్లో ఉంది, బొప్పాయిలో ఉంది. ఇవి బాగా తినేస్తే కళ్ళు బాగా కనిపిస్తాయి. కనపడ అంటే నేను చాలా రీసెర్చ్ చేసేట్లు.
హ్మ్.
ఆక్సిజన్ ఫ్లో పెరగాలి ఊపిరితిత్తుల నుంచి.
ఆక్సిజన్.
అంటే ముక్కు బాగా పనిచేస్తే కళ్ళు బాగా పనిచేస్తాయి, కన్ను ముక్కు బాగా పనిచేస్తే చెవులు బాగా పనిచేస్తాయి.
చెవులు
ఈ మూడింటికి లింక్ ఉందా? ఈఎన్టీ, చెవు ముక్కు గొంతు, ఇంటర్లింక్.
అవును. అవును.
అవన్నీ ఇంటర్లింక్ అంటే చూపుకు సరిగా లేకపోవడానికి లివర్ మీద ప్రెషర్ ఎక్కువ ఉండడం.
హ్మ్.
జాండీస్ వస్తే ఎక్కడ కనిపిస్తాయమ్మా? కామెర్లు వస్తే ఎక్కడ కనిపిస్తాయి?
కళ్ళు.
కళ్ళలో కనిపిస్తాయి. అది వచ్చింది లివర్కి సమస్య.
హ్మ్.
కళ్ళలో ఎందుకు కనిపిస్తుంది అంటే కంటికి లివర్కి సంబంధం ఉంది.
సంబంధం ఉంది.
అందుకని ప్రోటీన్ ఎక్కువగా తినేయటం వల్ల ఇప్పుడున్నటువంటి చిన్న పిల్లల్లో అంధత్వం వస్తుంది.
హ్మ్.
ప్రోటీన్ ఎక్కువ తినడం వల్ల చాలామంది పెద్దవాళ్ళకి అంధత్వం వస్తుంది.
హ్మ్.
చూపు మెరుగవ్వాలంటే తేలికగా జీర్ణం అయ్యేటువంటి లివర్ మీద ప్రెజర్ లేనటువంటి ఆహారం తీసుకో. మన లియో డైట్లో నేను దొండకాయలు బాగా చెప్తాను లివర్ని క్లీన్ చేసుకోవడానికి. దొండకాయలు అంటే చూపు బాగాలేనన్న వాళ్ళు ఉదయం ఒక 10 దొండకాయలు, సాయంత్రం ఒక 10 దొండకాయలు తినాలి.
హ్మ్.
మలబద్ధకం ఉన్న వాళ్ళకు కూడా చూపు తగ్గిపోతుంది. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ మోషన్కి వెళ్ళాలి ప్రతి మనిషి, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
హ్మ్.
అంటే చాలా త్వరగా వాష్రూమ్కి వెళ్ళాము, ఫినిష్ చేసుకున్నాం, టక్కున వచ్చినట్టు ఉండాలి. గంటలు గంటలు కూర్చుని ముక్కుతూ మూలుగుతూ వాష్రూమ్కి వెళ్తారు, అది ఆరోగ్యకరమైనటువంటి మల విసర్జన కాదు. ఇలా వెళ్ళాం, మనకు ఒక సామెత పుట్టుక్కు జర జర డుబుక్కుమే అన్నట్టు ఉండాలి.
హ్మ్.
మంతెన సత్యనారాయణ రాజు గారి గురించి చెప్తూ ఉంటారు. ఆయన లోపలికి వెళ్తే 20 సెకండ్స్లోనూ 15 సెకండ్స్లోనూ కార్యక్రమం పూర్తి చేసుకుని బయటకు వస్తారు అంటారు.
హ్మ్.
ఎంతవరకు నిజమో తెలియదు కానీ అది కరెక్ట్.
హ్మ్.
లోపలికి వెళ్ళాము, కూర్చున్నాం, గొంతు కూర్చున్నాం, ఒకేసారి మల విసర్జన గంట పడాలి.
1 మినిట్ లోపే ఉండాలి. హ్మ్.
మనం చేసే ప్రాణాయామం వాయువు ఊపిరితిత్తులు బాగాలేని వాళ్ళకి మలబద్ధకం ఉంటుందమ్మా.
హ్మ్.
మలబద్ధకం ఉన్న వాళ్ళకి దృష్టి తక్కువగా ఉంటుంది. అంటే ఆ వాయువు లేదు గెంటడానికి.
హ్మ్.
లంగ్స్ ప్రాబ్లం ఉన్నవాడికి లోపల వాయువు తీసుకోలేరు వాళ్ళు, అది మలాన్ని గెంటదు బయటికి.
తీసుకోలేరు.
అందుకని టైం పడుతుంది, వాళ్ళు కష్టపడుతుంటారు చాలా. అంటే అక్కడ గాలిని బంధించి ఆ పెద్ద పేగుల దగ్గర పంపించాలి, అప్పుడు అది బయటికి గెంటుద్ది.
హ్మ్.
చూడండి, ఎక్కడన్నా అడ్డుపడితే ఆ పైపు లాంటి దాన్ని ప్లాస్టిక్ దాన్ని పెట్టి గెంటుతుంటే ఏం వెళ్తుంది అంటే ఎయిర్ ప్రెషర్ ద్వారానే గెంటుతాం.
ఎళ్తుంది. అవును.
ఊపిరితిత్తులు సరిగా ఉండాలి, లివర్ సరిగా ఉండాలి.
హ్మ్.
లివర్ కోసమేమో దొండకాయలు తినమంటాను, ఊపిరితిత్తుల కోసం మునక్కాడ బాగా ఎక్కువ వాడమంటాను. ఇవి వాడితే కంటి సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ప్రోటీన్ తింటే బాగుంటాము అనే భ్రమలోంచి బయటకు రండి. మాంసాహారాన్ని పూర్తిగా మానేయండి, అప్పుడు మాత్రమే మీరు బాగుపడతారు. హై ప్రోటీన్ వెజిటేరియన్లో కూడా హై ప్రోటీన్ తీసుకోకూడదు. కందిపప్పు ఎక్కువ తిన్నా, మినపప్పు ఎక్కువ తిన్నా కూడా చూపు తగ్గే అవకాశం ఉంది. ఇడ్లీలు బాగా తినేస్తుంటారు, దోశలు మినపట్లు బాగా తినేస్తుంటారు.
అతి ఏదన్నా సరే.
మీరు దాన్ని వాడే అవకాశం మీకు లేనప్పుడు, శ్రమ లేనప్పుడు ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సూర్యస్మిత.